సాయిరామ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచాను. గుడ్ మార్నింగ్ చెప్పడం, దేవుడి ఫొటోస్ అన్నీ ఒకసారి చూస్తామండి. మా ఇంట్లో అందరికీ అలవాటు. రాత్రి మాత్రం మా పాప బుక్స్కి కవర్స్ వేసిన తర్వాత ఎక్కడక్కడ వదిలేసి పడుకున్నామండి. అస్సలు నడుము నొప్పి వచ్చింది. కిచెన్లో కూడా నేనైతే క్లీన్ చేయలేదు, గిన్నెలు తోమలేదు, తోమినవి కూడా సర్దలేదు, అలా వదిలేసి పడుకున్నాము. అసలు చాలా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు అవన్నీ సర్దుకు రావాలి. ఇంకా దేవుడి పాటలు అనేవి నేను టీవీలో పెట్టుకుంటాను కదా, అవి పెట్టుకున్నాను. ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామి పాటలు అనేవి వస్తున్నాయి. పాటలు అలా పెట్టేసుకుని మార్నింగ్ గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకుంటానండి. నేను డైలీ పెడతాను, ఈ రోజుకి ఆ రోజు మార్నింగే, నైట్ కూడా పెట్టనండి. నైట్ పెట్టిన ముగ్గు కిందటి రోజే వస్తుందంట. అంటే నైట్ ట్వెల్వ్ దాటిపోతుంది కదా, నిన్నటి ముగ్గే అవుతుంది కానీ ఈ రోజు ముగ్గు కాదని చెప్పి విన్న దగ్గర నుంచి నేనైతే మార్నింగ్ పెట్టుకుంటానండి. ఇక ఇంట్లో అవన్నీ క్లీన్ చేసుకొని వచ్చి సర్దిన తర్వాత పిల్లల బాక్సులు, స్నాక్స్ బాక్సులు, బ్యాగ్స్ రెడీ చేశాను. కొబ్బరి పాలు తీసానండి ఈరోజు. ఇడ్లీ కూడా రెడీగా పెట్టేశాను. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. వాళ్ళు కూడా బాబా వారికి స్కూల్కి వెళ్ళి వస్తామని చెప్తారండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఎవరమైనా సరే బాబాకి చెప్పే వెళ్తామండి. ఇక మా ఇంటికి ఈరోజు అమెజాన్ పార్సిల్ అయితే వచ్చింది. నా ట్రైపాడ్ రోజు మా హస్బెండ్ని హెల్ప్ చేయండి, కెమెరా ఫోన్ పట్టుకోండి అంటే పాపం ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నేను నాకైతే ట్రైపోడ్ ఆర్డర్ పెట్టారండి. దాంతో కొంతసేపు కుస్తీ పోటీలు పడ్డాను. ఫోన్లో చూసి ఎలా అయినా సరే మా హస్బెండ్ హెల్ప్తో దాన్ని అయితే ఫిట్ చేసుకున్నాను. ఈ రోజు నుంచి మా హస్బెండ్కి స్వేచ్ఛ వచ్చిందని ఆనందపడుతున్నారు అనమాట. ఇంకా ట్రైపోడ్ పెట్టుకుని స్టార్ట్ చేశానండి.
ఈరోజు వీడియో అయితే.
మా హస్బెండ్ నవ్విస్తున్నారు పక్కన కూర్చుని, స్వేచ్ఛ వచ్చిందనేసరికి ఎక్స్ప్రెషన్ ఇచ్చారనమాట నాకు, అందుకే నాకు నవ్వు వచ్చింది. ఇక కిచెన్లో అయితే ఇంకా పాలు పెట్టేశాను. పాలు పెట్టేసి రైస్ కూడా కడిగి పెట్టేస్తానండి. నిన్న పాలు రాలేదు మాకు, మర్చిపోయాడంట. ఈరోజు అవునా మేడం రాలేదా అని నన్ను అడుగుతున్నాడు. సర్లే నాయన మర్చిపోకు, ఇంకా రేపటి నుంచి పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చెప్పానండి. పాలైతే పెట్టేసి ఆ స్టవ్ కౌంటర్ టాప్ మాత్రం వంద సార్లు తుడుస్తానండి. నేను ఏ పని చేసినా నాకు అదొక ఓసిడి లాంటివి అనమాట. కొన్ని కొన్ని ఉన్నాయి, అలా తుడుస్తానే ఉంటాను వంట అయినంతసేపు. బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. మా హస్బెండ్కి నాకు ఆర్గ్యుమెంట్ అని చెప్పాను కదా, ఇక్కడే స్టార్ట్ అవుతుందండి మాకు. నేనేమో సిల్వర్ ఉంటాయి కదా తెల్ల పాత్రలు, తెల్లవంటారు, వాటిలో వండుదాము అని చెప్పని నాకు అలవాటు అనమాట ముందు నుంచే. కానీ మా హస్బెండ్ ఏమంటారంటే మట్టి వాటిల్లో వండు, అవి వండకూడదు తినకూడదు అని అంటున్నారని చెప్పి చాలా ఆర్టికల్స్ చదివారు, ఫోన్లోనూ చూశాను అని చెప్పి నాకు వాటిల్లో వండమంటారు. కొనుక్కొచ్చారు కూడా. మా మేము వైజాగ్లో పాతింటి దగ్గర ఉన్న వాళ్ళు ఇంటి ముందే కొమ్మర్లు ఉన్నారండి, కుమ్మర్లు అంటారు కదా, కుండలు తయారు చేస్తారు. వాళ్ళ దగ్గర తీసుకొచ్చారండి. చాలా రీజనబుల్ రేట్కే ఇస్తారు వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి. ఇక్కడే వస్తుంది నాకు వంట స్టార్ట్ చేయగానే నాకు ఆ తెల్ల పాత్రలు పట్టుకుని వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. మధ్యలో వచ్చి చూస్తారు, మొదలు పెట్టావా మళ్ళీ, చెప్పిన మాట వినవా అసలు నువ్వు అని చెప్పేసి, ఎందుకు వండవు నువ్వు, దానిలో ఏమైంది అంటే నేనేమో చేజారిపోతాయి, నాకు కుదరదు, తోమేటప్పుడు మామూలు స్టీల్వి తెల్లవిలాగా టప్ టపా అని పడేసాను అనుకో పగిలిపోతాయి, నా వల్ల కాదు పగిలిపోతాయి అని చెప్పని అంటాను. పోతే పోయింది ఇంకోటి తెచ్చుకుందాం, ఒకటో రెండో పోయినా పర్లేదు అలవాటు చేసుకో ముందు అని చెప్పని అంటారు. మళ్ళీ ఏదో ఒక రీజన్ చెప్తానండి, లేదు మాడిపోతుంది అన్నము కుదరట్లేదు నాకు అని అయితే రీజన్స్ అయితే చెప్తాను. మాడిపోయినా పర్లేదు నువ్వు వండు, వండడం నేర్చుకో, కొంచెం అడుగున అన్నం పోయినా పర్లేదు ఒకటి రెండు రోజులు నీకే అలవాటు అవుతుంది అని చెప్పని మళ్ళీ వండమని చెప్తారు. ఇక్కడే మాకు డైలీ ఆర్గ్యుమెంట్ అవుతుందండి. ఆరోగ్యానికి మించింది ఏముంది, ఆరోగ్యం గురించే కదా నేను చెప్తున్నాను, కావాలని చెప్తున్నారా చెప్తున్నానా నేను ఇబ్బంది పెడతానా చెప్పు అని చెప్పని ఆయన అంటారు. నాకేమో వీటిల్లో అలవాటైపోయి వాటిలో అనేసరికి కొంచెం గ్యాస్ కూడా ఎక్కువ అవుతుందేమో, లేదంటే అన్నం ఎప్పుడన్నా పోతుందేమో అని భయం వేసి దానిలో వండడానికి దడుస్తాను అనమాట. మున్ సిక్స్ మంత్స్ నుంచి వండుతున్నానండి. ఫస్ట్లో ఆర్గ్యుమెంట్ జరిగేది, ఇప్పుడైనా ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు అవే సిల్వర్వే వచ్చేస్తాయి నాకు. అది అనమాట మా ఆర్గ్యుమెంటు. ఏది కరెక్ట్ అనేది మీదే మీరే చెప్పండి. నేనేమో గ్యాస్ అవుతుందేమో లేదంటే అన్నం వేస్ట్ అయిపోయి మాడుతుందేమో అనుకుంటాను. మా హస్బెండ్ ఏమో హెల్త్కి మించి ఏం కావాలమ్మా ఇప్పుడు సిల్వర్ వాటిలో వండకూడదు అంటున్నారు, ఈ మధ్య అవి కరుగుతున్నాయి అంటున్నారు, అంటే కరిగి తినే ఫుడ్లోకి కలుస్తుంది ఆ సిల్వర్ అని అని చెప్పని అంటున్నారు. కానీ ఇదివరకు పాత వాళ్ళందరూ కూడా తిన్నవేనండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య బాగా చూసేది ఏంటంటే పల్లెటూరులో అటు సైడు వెంట్రుకలు తీసుకొని సిల్వర్ ఐటమ్స్ అనేవి చాలా ఇస్తున్నారు. ఒకవేళ ఏమన్నా అది లో క్వాలిటీ అయ్యి ఉండి కరుగుతుందేమో అని నా ఒపీనియన్ అనమాట. కరిగే మాట మా హస్బెండ్ చెప్పింది వాస్తవమే, కాదనట్లేదు. స్లో పాయిజన్ అని కూడా అంటారు సిల్వర్ ఐటమ్స్ కూడా వంట చేసుకుంటే. సో సరే ఎందుకు తన ఉద్దేశం కూడా మంచిదే కదా, మనమే అలవాటు చేసుకుందాం అనేసి నేనైతే మట్టి వాటిలో వండడం అయితే స్టార్ట్ చేశాను. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకటి రెండు రోజులు కొంచెం కష్టమవుతుంది ఆ సీజనింగ్ చేయడము, మళ్ళీ కొంచెం ఫస్ట్లో ఆ మట్టి వాసన స్మెల్ అనేది టూ త్రీ డేస్ అనేది లైట్గా తెలుస్తుంది అనమాట. వాటికి కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ వాటిలో వండితే మాత్రం చాలా హెల్తీ కూడా, ఆ పైగా టేస్ట్ కూడా రాను రాను బాగుంటుంది. నాన్ వెజ్ వాటికి తెలుసు కదా, మనం చూస్తూ ఉంటాం మట్టి కుండలో చేపల పులుసు అని, చికెన్ కర్రీ అని, నాటుకోడని, లేదంటే మామూలుగా ఏవైనా సరే వెజ్ అయినా కానీ చాలా టేస్ట్ బాగుంది. నేనైతే ఆకుకూరలు వండానండి ఫస్ట్లో, చుక్కకూర, తోటకూర లాంటివి. అవి భలే టేస్ట్ వచ్చాయి, కమ్మదనం వచ్చింది వాటిల్లో వండేసరికి. నాకు నచ్చి ఇంకా అలవాటైపోయి మట్టి కుండల్లోనే డైలీ అయితే చేస్తాను. ఎప్పుడైనా సరే రెండు మూడు రకాల కర్రీస్ వండాలనుకున్నప్పుడు మట్టివి వండిన తర్వాత ఇంకేమైనా వండాలనుకున్నా, లేకపోతే అంత గిన్నె ఎందుకులే చిన్న కూరే కదా అనుకున్నప్పుడు, తక్కువగా అనుకున్నప్పుడు స్టీల్ వాటిలో అయితే వండుతానండి. స్టీలు మట్టివే ఎక్కువ వండుతాను. తెల్ల తెల్లవి అయితే ట్వంటీ పర్సెంట్ మాత్రమే వండుతానండి. ఎయిటీ పర్సెంట్ తగ్గించేసాను అసలు అవి వండడము. పాలు కూడా స్టీల్లోనే కాస్తాను. రైస్ మాత్రం డైలీ ఇప్పుడు మీరు చూస్తారు కదా, అందులోనే రైస్ వండుతాను మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి నేను ఆనపకాయ పాలు పోసి ఎగిరేద్దాము, కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పి ఆనపకాయ కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. కొబ్బరి నీళ్ళు కూడా కొబ్బరి నీళ్ళు నేనే తాగేస్తున్నానండి, వేస్ట్ చేయడం ఎందుకు, పిల్లలైతే ఈవినింగ్కి వస్తారు, అప్పటికి మళ్ళీ పులుపు వస్తాయేమో అని చెప్పేసి నేనే తాగేసి కొబ్బరి పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. కొబ్బరికాయ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నాకు షెల్ అనేది ఈజీగా ఊడిపోయింది. కొట్టిన కాయ అయినా కొట్టని కాయ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నైట్ ఉంచి తీస్తే మాత్రం ఈజీగా మనకి ఆ కొబ్బరి అనేది ఆ టెంకె నుండి విడిపోయి తీసుకోవడం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈరోజు అయితే ఇదండి మా కర్రీ. ఆనపకాయ పాలు పోసి ఎగిరేస్తాను, మీకు చూపిస్తాను, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు తెలుస్తుంది. మా సైడ్ అయితే బాగా వండుకుంటారండి ఆనపకాయ. చాలామంది సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు కదా, మా సైడ్ బాగా వండుకుంటారండి. ఇలాగే సేమ్ బీరకాయ కూరను కూడా వండుకోవచ్చండి పాలు పోసి. సేమ్ ఈ ప్రాసెస్ ఎలా అయితే ఉంటుందో అలాగే బీరకాయ కూరను కూడా పాలు పోసి ఇగురైతే వేసుకోవచ్చండి. రెండు చాలా బాగుంటాయి కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అందులో వేసిన ఎండు తాలింపులో వేసిన ఎండుమిరగాయలతో సహా తినేస్తాను, నాకు నచ్చుతుంది ఎందుకో. ఎండుమిరగాయలు కూడా ప్రతి కూరలో తింటానండి, నాకు చాలా ఇష్టము. ఇక చట్నీకి కర్రీకి కావాల్సినంత వరకు మొత్తం కట్ చేసేసుకుని మొత్తం పక్కన పెట్టుకున్నానండి. ఇటు సైడ్ తీసుకెళ్ళిపోయి పొయ్యి దగ్గర అటు సైడ్ పెట్టేసుకున్నాను. పాలు కాగిపోయి పక్కన పెట్టేశాను. ఇంకా కట్ చేసుకున్నవన్నీ ఇటు పెట్టేసుకుంటున్నాను. రైస్ స్టవ్ మార్చాను, ఇది బాగా మండుతుంది అని చెప్పేసి అన్నీ కోసినవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. చిన్న చిన్న గిన్నెలు లాంటివి తీసుకున్నాము. రైస్ చూసారు కదా, ఇందులో కడిగి పెట్టాను. ఇందులో అయితే మూకిడి టైప్ అంటారు కదా అదండి. ఇందులో కర్రీ అయితే చేస్తాను, నాకు చాలా ఇష్టం ఇది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడిందండి నల్లది. రెడ్ అయితే లేవని చెప్పని అన్నారు. సరే కుండ టైప్ కాదు కదా, మూకిడి టైపే కదా అని చెప్పి నల్లది తీసుకున్నాను. లేదంటే రెడ్ మూకిడే తీసుకుందాం అనుకున్నాను, లేకపోయే లేకపోయేసరికి ఇక ఇదే తీసుకోవాల్సి వచ్చింది. చెప్పాను కదండి నాకు ఓసిడి లాంటి ప్రాబ్లం ఉంది, అంటే ఇలాంటివి ఏమన్నా చూసానంటే అది క్లీన్ చేయకుండా వేరే పనిలో కానీ వెళ్ళను. అలాగే కూర కూడా వండకుండా వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కూర వండుదామనేసి వాటిని అలా చూడలేక ఇటు వచ్చేసి ఆ పొయ్యి గట్టు కూరగాయలు కట్ చేసిన గట్టు మొత్తం క్లీన్ చేసేసాను. గట్టంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా కర్రీ వండడానికి అయితే వెళ్ళిపోయానండి. అలా కనిపిస్తూ ఉండాలి ఇప్పటికప్పుడు నాకు నీట్గా ఉన్నదే నీట్గా ఉండాలి, ఏదో నీట్గా ఉండాలి, అది నీట్గా ఉందా అని అనుకుంటారేమో. మా క్వార్టర్స్ అలాగే ఉంటాయండి, పాత క్వార్టర్స్ కదా అలాగే ఉంటాయి. ఉన్నదే నీట్గా పెట్టుకుంటాను, వేరుగా అయితే ఏమి చేయాల్సి చేయాలని కాదు. ఇక కూర అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా మట్టి మూకిడిలో నూనె వేసి కొబ్బరి చట్నీకి పచ్చిమిరపకాయలు అనేది వేయించానండి. ఆయిల్ వేసి బయటకు వెళ్ళానండి. మా ఇంటి ముందు ఆవిడ పిలిచారు, ఎందుకంటే ఆ పచ్చి ఆ మామిడికాయ పచ్చడి అనేది వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చారంట, కొంచెం పెట్టారు, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పమన్నారు. సర్లే ఈ లోపు మూకిడి వేడవుతుంది, టైం పడుతుంది కదా మట్టి మూకిడి వేడవ్వడానికి అని చెప్పేసి వెళ్ళి అది తీసుకొచ్చాను. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకుని తీసేసానండి చట్నీ చేయడానికి. తర్వాత కూర వండొచ్చులే అని చెప్పి మిరపకాయలు అయితే వేగిపోయానండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత చట్నీ వేద్దాము, ఈలోపు ఆనపకాయ కూర పొయ్యి మీద వేద్దామని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే మొత్తం తీసేసుకున్నాను. ఇందులో మనము మామూలుగా అన్ని కూరలకి పోపు ఎలా పెట్టుకుంటామో తాలింపు అలా పెట్టుకోవాలండి.
శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పసుపు అనేది వేసుకుంటాను. ఒక్కొక్కసారి ముందే వేసేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయలతో పాటే వేగుతుంది కదా అని చెప్పేసి పసుపు కూడా వేగేసి కొంచెం వేగాలండి. ఇది మొత్తం కొంచెం వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనపకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు మొత్తం ఈ ఉల్లిపాయల్లో వేసేయాలండి. మొత్తం వేసేసిన తర్వాత ఆనపకాయలో చాలా వాటర్ వస్తుంది కదా, మ్యాక్సిమం లేత ఆనపకాయ అండి ఇదైతే, చాలా కోయడానికి కూడా చాలా ఈజీగా కట్ అయిపోయింది. అలాంటి వాటికి వాటర్ కూడా మ్యాక్సిమం అక్కరం లేదు, చాలా చాలా వరకు ఇందులోనే వచ్చేస్తుందండి. ఇది తిప్పడానికి కూడా వీలవ్వటం లేదు, అందుకని చెప్పి నేను ఇలా రెండు సైడ్లు పట్టుకొని ఎగరేస్తానండి. మీలో ఎంతమందికి ఇలా ఎగరవేసే అలవాటు ఉందో చెప్పండి. అలా ఎగరేస్తే కిందది పైకి మొత్తము మిక్స్ అవుతుందండి. మిక్స్ అయ్యి మనము కొంచెం కూర అనేది కిందకి వెళ్ళిన తర్వాత మనం తిప్పడానికి గరిటతో ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అలా ఎగరేసి మనం ఉప్పు కూడా వేసేసి మూత వేస్తే ఆ ఉప్పుకి సొరకాయలో ఆనపకాయలో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేసి ఆనపకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది అనమాట. అలా కొంచెం ఉప్పు అడుక్కెళ్ళేటట్టు పై పైన మిక్స్ చేసేసి మూత పెట్టేసి అయితే మగ్గబెట్టేసానండి. అది వాటర్ వచ్చేసి ఆనపకాయ కిందకి వెళ్ళిపోతుంది. ఈలోగా ఇందాకడ వేయించుకున్నాను పచ్చిమిరపకాయలు, దానిలో కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, చింతపండు వేసి కొబ్బరి పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకుని దానికి కూడా చిన్న గిన్నెలో పోపు అనేది పెట్టుకున్నాను. తాలింపు అనేది పెట్టుకుని కొబ్బరి పచ్చడి అనేది తాలింపు వేసేసి ఒక పక్క పెట్టేసుకున్నానండి. కొబ్బరి పచ్చడిలో ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు అండి. ఎండుమిరపకాయలతో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా కొబ్బరి పచ్చడి తీసేసి రైస్ అయితే కడిగి కడిగి పెట్టాను కదా, ఆ రైస్ అయితే స్టవ్ మీద ఆన్ చేసి పెట్టేశానండి. ఒక పక్కన ఆనపకాయ కూర, ఒక పక్కన రైస్ అనేది అవుతుంది. ఇటు పక్కన కొంచెం తాలింపు వేసి మిక్సీ జార్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా ఒకసారి కూర అనేది కలిదిప్పుకొని అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఎక్కడివక్కడ సర్దేసుకుంటానండి. ఎక్కువ శాతం పెట్టుకుంటే పని ఎక్కువలాగా అయిపోతుంది, అమ్మో అనిపిస్తుంది. మనం చేసే చిన్న చిన్న పనులవే ఎప్పుడప్పుడు వాడినప్పుడు మనం తీసిన గిన్నెలు కానీ డబ్బాలు కానీ పోపు డబ్బాలు లాంటివి ఏవైనా సరే మనం చెయ్యి కొంచెం అలా వేస్ట్ మనం క్లాత్ తిరిగి పెట్టుకుంటాం కదా వంట దగ్గర, వాటి దగ్గర తీసుకున్నప్పుడు చేయ చక్క దాంతో తుడుచుకొని ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే పని అనేది ఈజీగా ఉంటుంది, పని జరుగుతుంది, నీట్గాను ఉంటుందండి. ఈలోపు అన్నం ఓ పక్కన, ఆనపకాయ కూర ఓ పక్కన అవుతుంది కదా. ఈలోపు ఇందాక టిఫిన్ తిన్నవి ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుని చట్నీ వేసుకున్నవన్నీ కూడా గిన్నెలు ఉంటే నేనైతే తోమేసుకుంటున్నానండి. ఒక పని తగ్గిపోతుంది, మధ్యాహ్నానికి ఎక్కువైపోతుంది, తోమడానికి కూడా షింక్ దగ్గర ఇబ్బందిగా ఉంటుంది. ఆ పైగా పని కూడా ఈజీ అవుతుందండి. ఈవినింగ్ లంచ్ అయిన తర్వాత మాకు ఉంటే రెండు మూడు ప్లేట్స్ గిన్నె, అన్నం గిన్నె, కూర గిన్నె ఉంటాయి. ఇక ఏం చేస్తానంటే ఈవినింగ్ డైరెక్ట్గా పిల్లలు వచ్చిన తర్వాత నేను లంచ్ బాక్స్ లంచ్ బాక్సులు కూడా కలిపేసి ఒకసారి తోమేస్తానండి. అప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి ఇక్కడ రైస్ అవుతుంది. ఆనపకాయ కూర మగ్గిన తర్వాత బాగా వాటర్ వచ్చేసి ఉడికిపోయిందండి, లేతదండి. లేదంటే కొంచెం వాటర్ అయినా వేసుకుంటే ఉడుకుతుంది, అవసరం లేదని అనిపించి కారం ఒకటి వేసాను. కారం కూడా కొంచెం కలిసిన తర్వాత పాలు అనేవి పోసుకోవాలండి. మనం ఇంటికి మామూలుగా ఏ పాలు అయితే వస్తాయో అవి పోసుకొని ఆ వాటర్తో ఆ పాలతో మిగిలిన వాటరు ఆ పాలతో కూడా ఇంకేమన్నా ఆనపకాయలో కొంచెం మగ్గకుండా గట్టిగా ఉంటుందా ముక్క అనేది ఉంటే అది కూడా మగ్గిపోతుందండి. కూర అయితే అయిపోయిందండి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, అవి కూడా ఎగిరిపోతాయి. ఇక్కడ ఒక పక్కన రైస్ కూడా అయిపోతుంది అనమాట. ఇంకా వంట అయితే పూర్తిగా అయిపోయినట్టేనండి నాది. గిన్నెలు కూడా తోమేసుకున్నాను కదా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు అనేవి రెడీ చేశాను. లంచ్ బాక్సులు ఇద్దరికి పెట్టేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తే స్కూల్కి వెళ్ళి పిల్లలకి లంచ్ బాక్సులు అయితే ఇచ్చేస్తారండి. ఇది ఈరోజు మార్నింగ్ నేను లెగిచిన six A M to afternoon twelve thirty P M వరకు జరిగిన వ్లాగ్ అనమాట. ఇంకా బాక్సులు పంపించి నేను కూడా కొంచెం లంచ్ చేసేసి మా హస్బెండ్ వచ్చిన తర్వాత వీడియో అనేది ఎడిటింగ్ చేసుకుంటాను. ఈవినింగ్ మళ్ళీ పని అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా ఇదండి డైలీ ఈరోజు రొటీన్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఓం సాయిరామ్.